హరే కృష్ణ. నేను అమ్మమ్మని. అమ్మమ్మ ఈరోజు మీకు కర్రపెండలం దుంప కర్రీని ఏ విధంగా వండుకోవాలో చూపించడానికి ముందుకొచ్చారు. ఈ కర్రపెండలాన్ని బాగా కొంచెం లేతగా ఉన్నది తీసుకుంటే చాలా బాగుంటుంది. లేదు వీలు కాలేదు మన దగ్గర ఉన్న దుంపతోనే చేసుకుందాం అనుకున్నా దాన్ని ముందుగా కొంచెం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఏం చాలా సింపుల్. టమాటా ముక్కలు మనం కట్ చేసుకొని దాంట్లో కొద్దిగా పచ్చిమిరపకాయలు ఇలాగా ఉడకబెట్టుకున్న దుంపని కూడా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పూర్వం వండిన వంటలాగే అన్నీ కూడా మనం ముందుగానే వేసుకుంటాం. పసుపు వేసుకుంటాం, కారం వేసుకుంటాం, కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేద్దాం. తర్వాత ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా వేసేసి ఉప్పు కూడా వేద్దాం. వేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆ టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసి పెట్టేసి అంతా ఒకేసారి బాగా కలుపుకొని దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. అంటే జల్లి జల్లీగా ఉంటుంది. పిల్లలకి ఫస్ట్ ఆ అన్నట్టుగా అంటారు కానీ అలా తినగా తినగా రుచిగా అనిపిస్తుంది కూర. ఈ దుంపల్ని ఎప్పుడు మనం ఇలా ఉడకబెట్టుకొని తినడం కాకుండా ఇలా కర్రీ కూడా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుందని నేను ముందుగా ప్రిపేర్ చేశాను. అయితే మొన్న ఈ మధ్య రీసెంట్గా మేము జగన్నాథపురి వెళ్ళాము. అక్కడ భగవంతుడికి భోగాల్లో కూడా ఇది పెట్టారు. ఆ కర్రీని మేము అక్కడ ఆనంద బజార్లో కూడా కొనుక్కొని తినడం జరిగింది. అందువల్ల నాకు అప్పుడేమనిపించిందంటే, ఆహా, స్వామివారికి నాకు తెలియకుండానే మంచి కర్రీని నేను ఇంట్లో ప్రిపేర్ చేశాను అనిపించింది. చాలా బాగుంది. ఇలా మీరు కూడా తయారు చేసుకొని ఇంట్లో తినండి. అయితే ఇదంతా కలిపేసి ఒకసారి పెట్టాక ఉడకబెట్టుకున్న దుంప కాబట్టి మరీ అన్ని అక్కర్లేదు నీళ్ళు. అదే పచ్చి దుంప అయితే ఇంకాస్త నీళ్ళు పడతాయి. కానీ కూర మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇంట్లోని ట్రై చేసి, ఇది చపాతీల్లోకి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారు. మీరు కూడా ట్రై చేయండి. తిన్న తర్వాత ఎలా ఉందో చిన్న కామెంట్ రూపంలో తెలియచేస్తారని అమ్మమ్మ అనుకుంటున్నారు. అయితే మనం కొత్త కొత్త వెరైటీలు ఇలాగ మనం పూర్వకాలపు వంటల్ని కూడా రుచి చూడడంలో ఇంకా ఆనందంగా ఉంటుంది. హరే కృష్ణ.